వింటూ, అయితే ఇశ్రాయేలు యొక్క జీవితంలో చేసినటువంటి ఒక గొప్ప కార్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. మొదటి నుంచి కూడా ఆదికాండం నుంచి మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా చూసినట్లయితే దేవుడు మానవుని పట్ల ఒక గొప్ప ఉద్దేశము, తలంపు కలిగిన వాడుగా ఉంటూ వస్తున్నాడు. అంతేకాకుండా మరి పరలోక రాజ్యంలో దేవుడు అనుదినము దేవదూతల చేత పొగడబడుతున్నటువంటి వాడు, పూజింపబడుతున్నటువంటి వాడు. అటువంటి దేవుడు మరి తన కొరకు మానవులను సృష్టించి ఆ యొక్క మానవుల ద్వారా తను మహిమ పొందాలని చెప్పేసి ఆలోచన కలిగిన వాడుగా ఉంటూ వచ్చినాడు. అందునిమిత్తమే ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరుల్ని సృజించుదామని చెప్పేసి ఆలోచన కలిగి ఉంటూ వాడు వచ్చినాడు. అంతేకాకుండా మొదటి నుండి కూడా దేవుని ద్వారా, దేవుడు మనుషుల ద్వారా మహిమ పొందాలని చెప్పేసి ఆలోచన కలిగిన వాడుగా ఉంటూ వచ్చినాడు. యెషయా గ్రంథంలో కూడా అంటాడు, నా మహిమ నిమిత్తం మిమ్మల్ని సృజించుకున్నానని చెప్తాడు. దేవుణ్ణి ఎల్లప్పుడూ మనము మహిమపరిచేవాడిగా ఉండాలని చెప్పేసి దేవుడు ఆశిస్తూ వస్తున్నాడు. అయితే మొదటి నుంచి కూడా దేవునికి మానవుడు అవిధేయుడుగానే జీవిస్తూ వస్తున్నాడు. దేవుడు తన కొరకు ఆదామును సృష్టించుకున్నాడు. అయితే మరి సాతాను యొక్క ప్రేరేపణ బట్టి వారు తప్పిపోతూ వచ్చినారు. అయినప్పటికీ దేవుడు ఆదామును విడిచిపెట్టలేదు. తప్పారు కదా, నా ఆజ్ఞను తొలగిపోయారు కదా, నా మాటను ధిక్కరించారు కదా అని చెప్పేసి దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ వారి కొరకు జంతువును వధించి ఆ యొక్క రక్తం చేత వారిని పరిశుద్ధపరిచి తిరిగి సమకూర్చుకున్నాడు. దేవునిలో ఉన్నటువంటి మంచి లక్షణము మనిషిని తిరిగి సమకూర్చుకునేవాడుగా ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మనిషిని విడిచిపెట్టాడు. ఆ విధంగా ఆదాము హవ్వలను కూడా సమకూర్చుకుంటూ వచ్చినాడు. ఆ తర్వాత ఆదికాండం 5వ అధ్యాయంలో చూసినట్లయితే మరి హానోకు కూడా దేవునితో నడిచిన వాడుగా ఉంటూ వచ్చినాడు. ఆ తర్వాత చూసినట్లయితే మరి అదే 5వ అధ్యాయం కంటిన్యూస్లో చూసినట్లయితే మరి జనులు విస్తరిస్తారు భూమి మీద, మరి అనేక మంది ప్రజలు విస్తరిస్తూ వస్తారు. ఆ తర్వాత 6వ అధ్యాయంలో చూసినట్లయితే వారి పాపము, వారి అవిధేయత, వారి తిరుగుబాటు స్వభావం అంతా కూడా దేవునికి విరక్తి పుట్టిస్తుంది. అంతేకాకుండా ఈ నరులను భూమి మీద చేసినందుకు తన హృదయంలో సంతాపపడతాడు, నొచ్చుకుంటాడు.
ఆ యొక్క మాటలు చూసినప్పుడు నిజంగా దేవునికి ఇంత విరోధంగా జీవించినామా అని చెప్పేసి కొన్నిసార్లు నాకు నేనే ప్రశ్నించుకొని భయపడుతుంటాను. ఆ విధంగా దేవుడు మానవుల యొక్క మరి అవిధేయతను చూసి, దేవునికి విరోధంగా నడుచుకున్నటువంటి ఆ యొక్క పరిస్థితిని చూసి దేవుడు మరి ఆ యొక్క మానవులందరినీ కూడా నశింపజేయాలని చెప్పేసి, భూమి మీద సమస్త శరీరాలను కూడా తీసివేయాలని చెప్పేసి ఆలోచన కలిగి ఉన్నవాడుగా ఉంటూ వస్తాడు. అయితే ఆ దినాల్లో నోవహు తనకు నీతిమంతునిగా కనిపిస్తూ వస్తాడు. నోవహును దేవుడు ఏర్పరచుకుంటాడు. నోవహుతో చెప్తాడు, భూమి మీద నరుల యొక్క పాపము గొప్పదిగా ఉంటుంది, కాబట్టి భూమి మీద ఈ యొక్క అన్ని శరీరములను కూడా అనగా మానవులను కానీ లేకపోతే జంతువులను, పక్షులను, తను సృజించిన సమస్తాన్ని కూడా నేను తీసివేయబోచున్నాను, నశింపజేయబోచున్నాను. కాబట్టి మరి నీ కొరకు, నీ కుటుంబం కొరకు ఓడను సిద్ధపరచుకోమని చెప్పేసి దేవుడు నోవహుతో సెలవిస్తాడు. ఆ విధంగా నోవహు దేవుడు చెప్పినటువంటి మాటకు విధేయత చూపించి దేవునికి మరి విధేయత చూపించిన వాడుగా కనిపిస్తాడు. అంతేకాకుండా దేవుడు చెప్పిన రీతిగా ఆ యొక్క ఓడను సిద్ధపరచుకొని తన కుటుంబము తనతో పాటు మరి కొన్ని పవిత్రమైన జంతువులు, అపవిత్రమైన జంతువులు, మగవిను ఆడవిను అన్నీ కూడా దేవుడు చెప్పిన రీతిగా కొన్నిటిని ఆ యొక్క ఓడలో ఉంచుతూ వస్తాడు. తర్వాత మరి ఆ యొక్క జలప్రలయం వస్తుంది, భూమి మీద సమస్తాన్ని కూడా నశింపజేస్తూ వస్తాడు. అయితే నోవహు కుటుంబం ఒకటే మరి బ్రతుకుతుంది. ఆ జలప్రలయం తర్వాత ఓడలోంచి నోవహు బయటకు వచ్చిన తర్వాత మరి బలిపీఠమును కట్టి దేవుడు తన కుటుంబానికి చేసినటువంటి ఆ యొక్క మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకొని బలిపీఠమును కట్టి పవిత్రమైన జంతువులో కొన్ని, పవిత్రమైన పక్షుల్లో కొన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద అర్పించి దేవునికి ఆరాధన చెల్లిస్తాడు. దేవుడు చేసిన మేలుకు, ఉపకారములకు, దేవుడు తనకి అవి అనుగ్రహించినటువంటి ఆ యొక్క రక్షణను బట్టి దేవుణ్ణి స్తుతిస్తాడు. ఆ యొక్క ఆరాధన దేవుడు అంగీకరించిన వాడుగా ఉన్నాడు. తను ఆ బలిపీఠం మీద అర్పించినటువంటి ఆ యొక్క అర్పణను, ఆ యొక్క ధూపమును దేవుడు ఆగ్రహించిన వాడుగా ఉన్నాడు, సంతోషించిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా ఈ నరులను బట్టి మరి ఎన్నడూ కూడా భూమి మీద మరి నాశనం తీసుకురానని చెప్పేసి దేవుడు సెలవిస్తాడు. ఈ విధంగా మొదటి నుండి దేవుడు మానవుని పట్ల ఎంతో ఉద్దేశం కలిగిన వాడుగా ఉంటూ వస్తున్నాడు. మానవుని ఎంతో ఇష్టపడిన వాడుగా ఉంటూ వస్తున్నాడు. ఎన్నిసార్లు అవిధేయత చూపించినప్పటికీ విడువక వారిని తిరిగి సమకూర్చుకుంటూ వస్తున్నాడు. ఆ తర్వాత ఆదికాండం 12వ అధ్యాయంలో చూసినట్లయితే మరి అబ్రాహాము దేవుడు పిలిచిన వాడుగా ఉంటున్నాడు. అబ్రాహామును పిలిచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీవు నేను చూపించు దేశమునకు వెళ్ళాలని చెప్పేసి దేవుడు అబ్రాహాముకు సెలవిచ్చినప్పుడు అబ్రాహాం కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపించిన వాడుగా ఉన్నాడు. అది వరకు అలాంటి మాట, దేవుని యొక్క మాటలు తను ఎప్పుడు కూడా వినలేదు. అయినప్పటికీ దేవుని మాటకు విధేయత చూపిస్తూ వచ్చినాడు. ఆ విధంగా దేవుడు తనను గొప్ప జనంగా చేస్తా అని చెప్పేసి తనకు సెలవిస్తూ వచ్చినాడు. దేవుడు చెప్పిన మాటలందు విశ్వాసం వస్తూ వచ్చినాడు, లక్ష్యం వస్తూ వచ్చినాడు. అయితే ఆదికాండం 15వ అధ్యాయంలో దేవుడు చెప్పిన రీతిగా మరి దేవుడు అబ్రాహామును దర్శిస్తూ వస్తాడు. మొదటి వచనంలో, 15వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే దేవుని వాక్యము అబ్రాహాముకు ప్రత్యక్షమాయెను. దేవుడు చెప్పిన రీతిగా దేవుడు అబ్రాహామును దర్శించి తనకు వాగ్దానం ఇస్తాడు, కుమారుని ఇస్తా అని చెప్పేసి వాగ్దానం ఇస్తాడు. దాని యందు విశ్వాసం వస్తాడు. దేవుని ప్రతి మాట యందు కూడా దేవుడు విశ్వాసం వస్తాడు. ఆ విధంగానే దేవుడు తనకు చెప్పిన రీతిగా తనకు కుమారుణ్ణిచ్చి నీ సంతానం ద్వారానే మరి జనమును విస్తరింపజేస్తా అంటాడు, ఆకాశ నక్షత్రముల వలె వారిని చేస్తా అంటాడు. ఆ విధంగా దేవుడు చెప్పిన రీతిగానే మరి అబ్రాహాము ద్వారా వచ్చినటువంటి కుమారుడైనటువంటి ఇస్సాకు ద్వారానే మరి దేవుడు ఆశీర్వదిస్తాడు. తిరిగి అదే 15వ అధ్యాయంలో దేవుడు అబ్రాహాముతో చెప్తాడు, నీ సంతానపు వారు తమది కాని దేశంలో వారు దాసులుగా ఉంటారని చెప్పేసి దేవుడు అబ్రాహాంకి సెలవిస్తాడు. ఆ విధంగా సెలవిచ్చినటువంటి దేవుడు మరి తను మాట తప్పని వాడు. తమది కాని దేశంలో వారికి 400 సంవత్సరాలు దాసులుగా ఉంటారు. ఆ తర్వాత నేను గొప్ప జనముగా వారిని బయటికి తీసుకొస్తాను. ఎవరైతే ఏ జనముకైతే వారు దాసులుగా ఉన్నారో ఆ జనమునకు వారి దేవతలకు నేను తీర్పు తీర్చి వారిని గొప్ప జనముగా చేసి బయటికి తీసుకొస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానం చేస్తాడు. ఆ విధంగా చెప్పిన ప్రకారమే తిరిగి నిర్గమకాండంలో చూసినట్లయితే మనము 12వ అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేసిన రీతిగానే దేవుడు వారిని విడిపిస్తాడు. ప్రతి కుటుంబములకు ఒక్కొక్క గొర్రె పిల్లను వధించి ఆ రక్తమును ద్వారబంధములకు పూయమని చెప్పేసి దేవుడు మోషేతో చెప్తాడు. మోషే కూడా ప్రజలందరికీ చెప్పినప్పుడు ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా పాటించి ఆ గొర్రెను వధించి ద్వారబంధములకు ఆ రక్తం పూసినప్పుడు మరణదూత ఆ యొక్క ద్వారంను దాటిపోతుంది. ఆ విధంగా ఇశ్రాయేల్ ప్రజలు మరి నిర్గమకాండంలో 12వ అధ్యాయంలో వారు విడుదల పొందుతారు. ఏడవ దేవుడు వారికి గొప్ప తీర్పులు తీరుస్తా అని చెప్పినాడు కాబట్టి నిర్గమకాండం 7వ అధ్యాయం నుంచి చూసినట్లయితే 10వ అధ్యాయం వరకు వారి దేవతలకు మరి ఆ యొక్క తెగుళ్ళ ద్వారా తీర్పు తీర్చి 12వ అధ్యాయం వచ్చేసరికి వారికి విడుదల కలుగజేస్తాడు.
14వ అధ్యాయంలో, నిర్గమకాండం 14వ అధ్యాయంలో సంపూర్ణ విడుదల వారికి కలగజేసిన తర్వాత 15వ అధ్యాయంలో వారు దేవుణ్ణి స్తుతిస్తూ వస్తారు. కాబట్టి ఆ యొక్క విడుదల పొందినటువంటి ఆ యొక్క దినమును, ఆ సంవత్సరమును, ఆ యొక్క నెలను జ్ఞాపకం పెట్టుకోవాలని చెప్పేసి ప్రతి గ్రంథంలోనూ నిర్గమకాండం నుంచి నిర్గమకాండంలో విడుదల పొందిన తర్వాత ఆ తర్వాత వచ్చే అధ్యాయాలన్నింటిలో లేవ్యకాండంలో కానీ, సంఖ్యాకాండంలో కానీ, ద్వితీయోపదేశకాండంలో కానీ దేవుడు మోషే చేత వారికి జ్ఞాపకం చేస్తూనే వస్తుంటాడు. అనేక మార్లు దేవుడు వారి జీవితంలో చేసినటువంటి ఆ యొక్క కార్యాన్ని జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే మానవుడు మర్చిపోయే స్వభావం కలిగినటువంటి వాడు. మానవుడు మర్చిపోయే స్వభావం కలిగినటువంటి వాడు. కాబట్టి ప్రతిసారి ప్రతి సమయంలో దేవుడు అనేక రీతిగా తన భక్తుల ద్వారా జ్ఞాపకం చేస్తూ వస్తుంటాడు. ఆ విధంగా మరి దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని వారు జ్ఞాపకం చేసుకొని ప్రతి సంవత్సరం కూడా వారు ఆ యొక్క దినమున వారు దేవునికి పండుగగా ఆచరిస్తారు. పులియని రొట్టెలతో వారు పండుగను ఆచరిస్తారు. అనగా పాపం లేని వారుగా, పులియని అనగా పాపంనకు సాదృశ్యంగా ఉంటుంది కాబట్టి వారు పాపం లేని వారుగా దేవుని సన్నిధిలో ఆ యొక్క పండుగను ఆచరించే వారుగా ఉంటున్నారు. అంతేకాకుండా అది వారి తరతరములకు పిల్లల పిల్లలకు కూడా మరి అది కట్టడగా, ఎందుకంటే అది తప్పనిసరిగా చేయాలని చెప్పేసి దేవునికి ఆజ్ఞ. దేవుడు ఏదైతే ఆజ్ఞనిస్తాడో అది మన జీవితకాలం కూడా పాటించే వారిగా ఉండాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వారి తరతరములకు కూడా నిత్యమైన కట్టడగా దేవుడు ఆ యొక్క దినమును వారికి ఇస్తూ వచ్చినాడు. ఆ విధంగా వారు ఆ యొక్క పండుగను ఆచరిస్తూ వచ్చినాడు. అందుకే ఇక్కడ చూసినట్లయితే తిరిగి 23వ అధ్యాయంలో, నిర్గమకాండ 23వ అధ్యాయంలో 14వ వచనం నుంచి చూసినట్లయితే, సంవత్సరమునకు 3 మార్లు నాకు పండుగ ఆచరింపవలెను, పులియని రొట్టెల పండుగను ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఐగుప్తు యొక్క దాసత్వం నుండి, ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి, ఫరో యొక్క బంధకాల నుండి దేవుడు వారిని ఏ విధంగా విడిపిస్తూ వచ్చినాడో, దేవుడు ఏ విధంగా వారికి విడుదలను దయచేస్తూ వచ్చినాడో దేవుడు జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. ఆ యొక్క దినమును జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాడు. అంతేకాకుండా ఆయన సన్నిధిలోనికి ఒట్టి చేతులతో రాకూడదు.
దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలును బట్టి, ఉపకారమును బట్టి ఆయన సన్నిధిలో మనము ఒట్టి చేతులతో రాకూడదు అని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ విధంగా పాత నిబంధనలు చూసినట్లయితే మరి కొన్ని వారానికి ఒకసారి కంపల్సరీ చేయాలంటాడు, కొన్ని నెలకు ఒకసారి కంపల్సరీ చేయాలంటాడు, కొన్ని సంవత్సరానికి ఒకసారి కూడా చేయాలని చెప్పేసి చెప్తాడు. వారానికి ఒకసారి విశ్రాంతి దినమును ఆచరించాలని చెప్తాడు. ఆరు దినములు మీ కొరకు పని చేసుకోండి, కానీ ఏడవ దినమున విశ్రాంతి దినము కనుక మరి ఆ దినమున అందరూ కూడా నా సన్నిధిలో కనబడాలని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అయితే పాత నిబంధనలో మరి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అని చెప్పేసి దేవుడు చెప్తూ వచ్చినాడు. కానీ నూతన నిబంధనలకు వచ్చిన తర్వాత అనుదినము అనుదినము అనుక్షణం కూడా మనము దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలని చెప్పేసి, స్తుతించే వారిగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే నూతన నిబంధనలో అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం చూసినట్లయితే
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
ఎడతెగక యుండిరి. మరి పేతురు ప్రసంగించిన తర్వాత 3000 మంది రక్షణ పొందిన తర్వాత, పాపం నుండి శాపం నుండి విడిపించబడిన తర్వాత, వక్రజనం మధ్య నుండి వేరుపరచబడిన తర్వాత ఆ యొక్క 3000 మంది సంఘంగా కూడుకుంటూ వచ్చినారు. అయితే అపోస్తుల బోధన ఎందును, సహవాసం ఎందును, ప్రార్థన ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండాలని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. పాత నిబంధనలో సంవత్సరంకి ఒకసారి నా మందిరంలో పురుషులందరూ కూడా కనబడాలని చెప్పేసి నిర్గమకాండం 23వ అధ్యాయం 17వ వచనంలో సెలవిస్తున్నాడు. కానీ నూతన నిబంధనలో మరి ఎడతెగక ఉండాలని చెప్పేసి చెప్తున్నాడు. అయితే సాతాను యొక్క బంధకాల్లో ఉన్నటువంటి మనము, చీకట్లో ఉన్నటువంటి మనము, పాపంలో ఉన్నటువంటి మనము, దేవుడు మన యందు కనికరం చూపించి విడిపించినాడు కనుక అనుదినము ఆయన యందు నమ్మిక ఉంచిన వారమై, విశ్వాసం కలిగిన వారమై ఎల్లప్పుడూ కూడా ఎడతెగక ఆయన్ను స్తుతించే వారిగా ఉండాలని చెప్పేసి, ఆరాధించే వారిగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా 46వ వచనంలో చూసినట్లయితే, అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 46వ వచనంలో చూసినట్లయితే,
మరియు వారు ఏకమనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందంతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరి.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే 46 అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే తప్పక కూడుకొనుచు, ఎడతెగక కూడుకుంటున్నారు. అంతేకాకుండా తప్పక. మరి అనేక మార్లు మనకు దేవుని సన్నిధి అంటే ఎంతో నిర్లక్ష్యంగా మనము కనపరిచేవారుగా ఉంటాము. అయితే దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యతను అనేక మార్లు దేవుని దాసుని ద్వారా మనము వింటూ వస్తున్నాం. దేవుని సన్నిధి మనకు మరి ఎంతో ప్రాముఖ్యమైనది. ఆయన సన్నిధిలోనే ఆనందం, సంతోషం ఉంటుంది. రాత్రికాల సమయంలో కూడా చూసినాం ఈ యవనస్తుల కూడికలో దేవుడు మనకు ఆశ్రయమును, దుర్గమునై ఉన్నాడు. అలాంటి దేవుని మనము నిర్లక్ష్యం చేయకూడదు. మన కోటగా ఉన్నాడు, మన కొండగా ఉన్నాడు, అన్ని విషయంలో మరి మనకు సహాయకుడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆశ్రయపురంగా ఉంటున్నాడు. మనకు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆయన సన్నిధిలోకి వచ్చి మొరపెట్టుకున్నట్లయితే, మన బాధ ఆయనకు చెప్పుకున్నట్లయితే ఆయన అంగీకరించి సహాయం చేసేవాడుగా ఉన్నాడు, విడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధి కానీ దేవుని వాక్యమును కానీ మనము ఎల్లప్పుడూ కూడా నిర్లక్ష్యం చేసేవారుగా ఉండకూడదని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ విధంగా మరి అనుదినము కూడా రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో కనబడుతూ వచ్చినారు. అంతేకాకుండా తప్పక కూడుకుంటూ వచ్చినారు. అదే అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 47వ వచనంలో చూసినట్లయితే చివరి లైన్లో అనుదినము కూడా దేవుని సన్నిధిలో కనబడుతూ వచ్చినారు. అందునిమిత్తమే మరి దావీదు యొక్క జీవితంలో చూసినట్లయితే అనేక పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ దేవుని సన్నిధిలో ఆనందించేవాడుగా ఉన్నాడు. ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించిన వాడుగా ఉన్నాడు, దేవుని ఘనపరిచిన వాడుగా ఉన్నాడు. మరి ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువు మన నిమిత్తము ఈ లోకానికి మానవ రూపంగా వచ్చినటువంటి ప్రభువు కూడా అనుదినము ఆయన తప్పక మరి పెందల కడనే లేచి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళినని చెప్పేసి కొత్త నిబంధనలు మనం చూస్తూ ఉంటాం. దేవుని కుమారుడు అయినప్పటికీ ఈ లోకంలో తను మానవునిగా వచ్చినాడు కాబట్టి మనకు మాదిరి కనపరుస్తూ వచ్చినాడు. అనుదినము కూడా పెందల కడనే లేచి ప్రార్థన చేయుటకు మరి ప్రభు వెళ్తూ వస్తున్నాడు. మరి పౌలు జీవితంలో కూడా చూసినట్లయితే తను ఎప్పుడు కూడా దేవుణ్ణి విస్మరించలేదు.
లోకంలో తను అవిధేయుడుగా ఉంటూ వచ్చినాడు. దేవుని ప్రజలకు మరి ఎంతో హాని చేసిన వాడుగా ఉంటూ వచ్చినాడు, నష్టం చేసిన వాడుగా ఉంటున్నాడు, అనేక రీతిలుగా దేవుని ప్రజలను హింసించిన వాడుగా ఉంటున్నాడు. అయితే ఎప్పుడైతే దేవుడు తనను దర్శించినాడో ఆ దినం నుండి కూడా ఏ రోజు కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అంతేకాకుండా తను పొందినటువంటి ఆ యొక్క సంతోషమును, తను పొందినటువంటి ఆ యొక్క రక్షణను, ఆనందాన్ని కూడా అనేకులతో పంచుకుంటూ వచ్చినాడు. అనేకుల్ని ఆయన వైపు, అనగా క్రీస్తు వైపు మరి ప్రజలందరినీ కూడా త్రిప్పుతూ వచ్చినాడు. అయితే నీవు నేను కూడా రక్షణ పొందినటువంటి మనము, రక్షింపబడినటువంటి మనము ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిలో స్తుతించే వారిగా ఉండాలి. అనుదినము కూడా ఆయనను ఆరాధించే వారిగా ఉండాలి, ఆయనను ఘనపరిచే వారిగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధంగా వారు ఐగుప్తు నుంచి విడిపించినటువంటి యొక్క దినమును ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినారో ఆ విధంగా నీవు నేను కూడా పాపముల చేత, అపరాధముల చేత పట్టబడినటువంటి మనము, ఆదాము యొక్క పాపం బట్టి నిత్య నాశనానికి, మరణానికి పాత్రలైనటువంటి మనము అనుదినము, అనుక్షణం, అంతేకాకుండా యుగ యుగాలు కూడా ఆ నరకంలో కాలాల్సినటువంటి ఆ స్థితి నుండి దేవుడు మనల్ని విడిపించినాడు. తన కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ కలుగజేసినాడు. కనుక ఆ దేవుడు మనకు అనుగ్రహించిన యొక్క రక్షణను జ్ఞాపకం చేసుకుంటూ మరి ఎల్లప్పుడూ కూడా ఆయన స్తుతించేవారుగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. వారు పులియని రొట్టెలు పండుగను ఆచరిస్తున్నారు. అంటే అనగా పాపం లేని వారిగా దేవుని సన్నిధికి రావాలని చెప్పి కోరుతున్నాడు. అంతేకాకుండా ఒట్టి చేతులతో నా సన్నిధికి రాకూడదు. అయితే పాత నిబంధనలో పురుషులు సంవత్సరానికి 3 మార్లు నా సన్నిధికి రావాలని చెప్పినాడు. కానీ మరి నూతన నిబంధనలో పురుషులని లేదు, స్త్రీలని లేదు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా దేవుని రక్తం చేత, ప్రభు రక్తం చేత కడగబడిన ప్రతి ఒక్కరు కూడా మరి దేవుణ్ణి అనుదినము స్తుతించాలని చెప్పేసి దేవుడు కోరుతున్నాడు. అంతేకాకుండా అనేక సార్లు మనము తప్పైనప్పటికీ దేవుని సన్నిధిలోకి వచ్చి ఒప్పుకొని ప్రార్థన చేసినట్లయితే దేవుడు అంగీకరించేవాడుగా ఉంటున్నాడు, క్షమించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన కృపగలవాడు, కనికరం గల దేవుడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా మనము మన పాపమును బట్టి, మన అవిధేయతను బట్టి దూరం పోయేవారిగా ఉండకూడదు. కానీ చేసినటువంటి తప్పును యథార్థంగా ఆయన సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే దేవుడు సహాయం చేస్తాడు. ఆ విధంగా మనము అనుక్షణం కూడా మనం విడుదల పొందిన తర్వాత దేవుణ్ణి మహిమపరచాలి. దావీదు అంటాడు, ఆపత్కాలంలో నేను నీకు మొరపెట్టగా నీవు నాకు ఉత్తరం ఇస్తివి, నేను నిన్ను మహిమపరుస్తిని.
కాబట్టి మన యొక్క ప్రతి పరిస్థితిలో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మనకు ప్రతి పరిస్థితి నుండి, ప్రతి భారం నుండి కూడా విడుదల కలుగజేస్తాడు. ఆ తర్వాత మనము దేవుణ్ణి మహిమపరచాలి. దేవుడు మన మానవుని యొక్క ఆరాధనను కోరుకుంటున్నాడు. అయితే దేవుడు మరి మన దగ్గర ఉన్నటువంటి ఏది కూడా కోరట్లేదు. పాత నిబంధనలో చూసినట్లయితే వారు దహన బలి కోసము గొర్రెలను ఎడ్లను తీసుకొచ్చి బలి అర్పిస్తూ వచ్చినారు. కానీ నూతన నిబంధనలో చూసినట్లయితే మరి దేవుడు మన కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునే బలిగా అర్పిస్తూ వచ్చినాడు. కాబట్టి మరి ప్రతి బలికి కూడా మరి ప్రభువే సమాప్తి చేసి ఉన్నాడు. అంతేకాకుండా ఆ యొక్క ధర్మశాస్త్రము నెరవేర్చిన వాడు ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధికి మనము తీసుకురావాల్సింది ఏమీ లేదు. పవిత్రమైన హృదయం కలిగి మరి ఆయనను ఆరాధించేవారిగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో చూసినట్లయితే, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనం.
కాబట్టి ఆయన ద్వారా మనము
ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము.
కాబట్టి ఆయన ద్వారా అనగా యేసుక్రీస్తు ద్వారా ఆయనకు ఎల్లప్పుడూ కూడా మనము జిహ్వా ఫలము, మన హృదయపూర్వకమైనటువంటి ఆరాధన ఎల్లప్పుడూ కూడా ఆయనకు అర్పించాలని చెప్పేసి దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఈ కొన్ని మాటలు బట్టి మనము ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించుదాం.